Hello guys, welcome back to my channel. మేము ఈరోజు కాణిపాకం వెళ్తున్నాము. ఇది వచ్చేసి అరుణాచలం ట్రిప్ పార్ట్ 2. మేము శ్రీకాళహస్తిలో 8కి స్టార్ట్ అయితే 10 కల్లా కాణిపాకం రీచ్ అయ్యామన్నమాట.
మనకి ఇక్కడ Kanipakam temple ఎంట్రన్స్లోనే కొనుక్కోవడానికి అయితే ఉన్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కళ్యాణ కట్ట కూడా ఉంది. ఇవి కూడా ముందే ఉన్నాయన్నమాట. చిన్నవైతే 50, పెద్దవైతే 100 అని చెప్పారు. ముగ్గులైతే చాలా బాగా వస్తున్నాయి వీటితోటి. ఇప్పుడు మనం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని చూడడానికి వెళ్తున్నాము. ఫ్రీ దర్శనం ఉంది ఇక్కడ, శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం అని కూడా ఉంది. 150, 300 అయితే టికెట్స్ ఉన్నాయన్నమాట. ఫోన్ అయితే లోపలికి ఎలో లేదు అండ్ స్మార్ట్ వాచ్ కూడా ఎలో లేదు. దానికి మనీ పే చేసి మనం బయటే పెట్టాల్సి వస్తుంది. సో బెటర్ తీసుకెళ్లకుండా ఉండండి. మేము దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ప్రసాదం వచ్చేసి లడ్డు అని వడ ఇస్తున్నారు. మేము 10, 10, 11 అలా అయింది కాబట్టి అక్కడే మజ్జిగ ఫ్రీగా ఇస్తున్నారనమాట. ఈ టెంపుల్ అంతా రెనోవేట్ చేశారు, చాలా చాలా బాగుంది. ఇప్పుడు మేము వినాయక స్వామిని దర్శించుకున్న తర్వాత మణికంఠ స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ శిల్పకళ చాలా చాలా బాగుంది. ఇంతకుముందు అయితే ఇక్కడికి ఫోన్ ఎలో లేదు, ఇప్పుడైతే ఎలో చేస్తున్నారు. అందుకే నేను మొత్తం తీసాను. చాలా చాలా బాగుందన్నమాట. మీరు ఇక్కడికి తిరుపతి నుంచి కూడా వెళ్ళొచ్చు. సో ఇవి వచ్చేసి టెంపుల్ లోపలే లోపల ఉన్నాయి. ఇవి 250 నుంచి 3000 దాకా అలా ఉన్నాయంట కాస్ట్. ఏవైనా తీసుకోవచ్చు మనము. చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి స్ఫటికలింగము, చిన్నది.
మేము బయటివన్నీ చూసేసాయి లోపలికి వెళ్ళాము. మణికంఠ స్వామి దర్శనం కూడా బాగా అయింది. కొంచెం ఎండగా ఉంది కాబట్టి మేము ఎక్కువసేపు అయితే ఉండలేదన్నమాట అక్కడ. మేము దర్శనం అయిపోయాక అక్కడే భోజనాలు పెడుతున్నారు కాణిపాకం టెంపుల్లోనే, దానికైతే వెళ్ళాము. ఇక్కడ 11కి స్టార్ట్ అయ్యి 4 దాకా అయితే పెడతారంట. మేము అందరం బస్సులో వెళ్ళాం కాబట్టి అందరూ మాకు ఫ్రెండ్స్ అయిపోయారు. మేము అందరం కలిసి వెళ్ళాము. అంటే ఫస్ట్ వెళ్ళేసరికి అక్కడ అరిటాకు వేసి స్వీట్, పులిహోర ఇవైతే పెట్టుంచుతున్నారు. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే ఫుల్గా తినేసాను అనమాట. సో అప్పటికే చాలా ఆకలి అయిపోతుంది మాకు, అందుకని. సో ఇది వచ్చేసి Kanipakam temple మొత్తము చాలా బాగుంది. మీరైతే తిరుపతి నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇలా ఒకవేళ బస్సులో వెళ్తే కనుక అన్నీ ఒకేసారి చూసేయచ్చు.
పోరునే గెలుచు పార్థిని పతి సాటిలేని ఘనుడైనా నీరజాక్షి అలిగే వేళ నుడివిల్లు ముడివంచగలడా?
మాకైతే ఇలా బెటర్ అనిపించింది.
సడే చాలు శత సైన్యాలు నడిపే ధీరుడైనా వసుధావాణి మిథిలావేణి మది వెనుక పలుకు పలుకులెరుగగలడా? నీలిమేఘ.
సో ఇది గైస్ Kanipakam temple చాలా చాలా బాగుంది. మంచిగా దర్శనం అయ్యింది. మేము తర్వాత శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి. Thank you so much for watching.